హాయ్, హలో, నమస్తే, welcome to dare media. అంబరాన్నంటిన పడిపూజ సంబురం. అయ్యప్ప స్వాములు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించుకునే పడిపూజ తాడేపల్లిగూడెం మండలం కొండ్రుప్రోలులో అంబరాన్నంటింది. కొండ్రుప్రోలుకు చెందిన గురుస్వామి రామేశ్వరపు ఉమా రామలింగేశ్వర శర్మ అయ్యప్ప దీక్ష చేపట్టి పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా శిష్య బృందం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ పడిపూజ సంబరంగా సాగింది. కొండ్రుప్రోలు, ఎల్లగ్రహారం, పుల్లాయిగూడెం, వెల్లమిల్లి, రామన్నగూడెం, చినతాడేపల్లి, తాడేపల్లిగూడెం తదితర ప్రాంతాల నుంచి అయ్యప్ప మాలదారులు పెద్ద సంఖ్యలో పాల్గొని మణికంఠుని భక్తి శ్రద్ధలతో కొలిచారు. పడిపూజకు అలంకరణ ఒక హైలైట్ అయితే, భక్తి పారవశ్యంలో మునిగి తేలే అయ్యప్ప గీతాలు మాలధారులను, గ్రామస్తులను మంత్రముగ్ధులను చేశాయి. కొండ్రుప్రోలు గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అయ్యప్ప నామస్మరణలో మునిగి తేలారు.
అధిపాయ నమః.
ఓం మణికంఠాయ నమః.
అంగపతయే నమః.
ఓం మణికంఠాయ నమః.
వ్యాఘ్రపతయే నమః.
ఓం మణికంఠాయ నమః.
అచ్యుతాయ నమః.
ఓం మణికంఠాయ నమః.
అధ్యక్షాయ నమః.
ఓం మణికంఠాయ నమః.
రూపాయ నమః.
ఓం మణికంఠాయ నమః.
అనాగాయ నమః.
ఓం మణికంఠాయ నమః.
పూర్వాయ నమః.
ఓం మణికంఠాయ నమః.
శరణాయ నమః.
ఓం మణికంఠాయ నమః.
రూపాయ నమః.
ఓం మణికంఠాయ నమః.
దృష్టయే నమః.
ఓం మణికంఠాయ నమః.
ఆమయాయ అధిపాయ నమః.
నమః. మణికంఠాయ నమః.
పోషకాయ నమః.
మణికంఠాయ నమః.
కుసుమప్రియాయ నమః.
మణికంఠాయ నమః.
మదనాయ నమః.
మణికంఠాయ నమః.
సుతాయ నమః.
మణికంఠాయ నమః.
కుసుమప్రియాయ నమః.
మణికంఠాయ నమః.
మదాలసాయ నమః.
మణికంఠాయ నమః.
శాస్త్రే నమః.
మణికంఠాయ నమః.
మహా మహాధీరాయ నమః.
మణికంఠాయ నమః. మణికంఠాయ నమః.
మహాపాప వినాశకాయ నమః.
మణికంఠాయ నమః.
హస్తాయ నమః.
మణికంఠాయ నమః.
శంకరాయ నమః.
మణికంఠాయ నమః.
ఆహారదర్శుతాయ నమః.
నమః.
అగ్నినయనాయ నమః.
మణికంఠాయ నమః.
అర్జునపతయే నమః.
మణికంఠాయ నమః.
మదరాదురాయ నమః.
మణికంఠాయ నమః.
దుష్టగ్రహాధిపాయ నమః.
మణికంఠాయ నమః.
శాస్త్రే నమః.
మణికంఠాయ నమః.
రక్షణ దీక్షితాయ నమః.
మణికంఠాయ నమః.
ఓం రాజరాజార్చితాయ నమః.
మణికంఠాయ నమః.
పుత్ర స్వా అయ్యప్ప స్వామినే నమో నమః. ఓం మణికంఠాయ నమః.
ఓం మణికంఠాయ నమః.
స్వామి చెప్పండి అందరూ. ఓం మహాశాస్త్రే నమః.
ఓం మణికంఠాయ నమః.
ఓం విశ్వశాస్త్రే నమః.
ఓం మణికంఠాయ నమః.
ఓం లోకశాస్త్రే నమః.
ఓం మణికంఠాయ నమః.
ఓం మహాబలాయ. నేను ఒక చిన్న మాట విన్నపం చేస్తున్నాను. ఎందుచేతంటే మీరు ఏ మాల వేసుకున్నారండి? అయ్యప్ప మాల వేసుకున్నారు. ఎందుకు వేసుకున్నాం? అయ్యప్ప ఆరాధన చేయడానికేగా మనం ఆ మాల వేసుకున్నాం. ఎందుకది? మనము అంటే మీరు మీ కుటుంబము బాగుండాలని మాల వేసుకున్నాం. అయితే ఇక్కడ మనకి సూర్యో మనకి ఒక రోజు అంటే ఏది లెక్కండి? మనకి ఉదయం సూర్యోదయం నుంచి మన్నాడు సూర్యోదయం వరకు ఒక రోజు లెక్క మనకి.
అయితే ఇక్కడ కొంతమంది తెలుసో తెలియకో నాకైతే తెలియదు తప్ప పన్నెండు దాటితే తినకూడదండి అన్నం అన్యదా భావించి నేను చెప్పిన దాంట్లో పన్నెండు దాటితే పూర్వం తినకూడదు అన్నారు. ఏమి తినకూడదన్నారు? భోజనం తినకూడదు అన్నారు. ఎందుకని? ఆరోగ్య సమస్య వస్తుంది. పన్నెండు దాటిన తర్వాత మరి అర్ధరాత్రి అవుతుంది కాబట్టి మనం తినే ఆహారం జీర్ణం అవ్వదు కాబట్టి అది అనారోగ్యం చేస్తుంది కాబట్టి అప్పుడు తినకూడదు అన్నారు. కానీ ఇక్కడ మనం ఏం చేస్తున్నాం? పూజకు వస్తున్నారు చాలా మంది, కానీ అన్యలా భావించండి, దృష్టి అంతా వడి మీదే పెట్టుకుంటే ఇంకా పడి మీద ఏముంటుందండి? మనం వేసుకున్న మాల అయ్యప్ప మాల, మనం చేసే పూజ అయ్యప్ప పూజ. కాబట్టి పన్నెండు దాటితే తినకూడదు అనేటటువంటి మాట చాలా పొరపాటు. పన్నెండు తర్వాత అల్పాహారం చెయ్యొచ్చు. అల్పాహారాన్ని భోజనంలా చేసేస్తానంటే నేను చెప్పలేను తప్ప అల్పాహారాన్ని అల్పాహారంలాగే చెయ్యాలి. కాబట్టి అల్ప మన స్వామి మాల వేసుకున్నాం, స్వామి ఆరాధన ఆనందంగా చెయ్యాలి అంతే తప్ప మనకేదో పనులు ఉంటాయి నీకు కాదను, కానీ అవన్నీ తెలుసుకునే మనం మాల వేసుకున్నాం ముందు. కాబట్టి ఆ నియమాలన్నీ మనం పద్ధతిగా పాటించుకుంటూ పన్నెండు అయినా దోషం లేదు, అల్పాహారం మాత్రం చెయ్యండి. చక్కగా దాన్ని స్వల్పంగా తీసుకోవాలి, దానికి దోషం లేదు. కాబట్టి గమనించి పూజ అయిన తర్వాత ప్రసాదం తినకుండా వెళ్ళకూడదండి, అది మహాదోషం. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించి చక్కగా పూజ చేసుకుని ఆ స్వామి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొంది తరించండి. అందరూ కూడా స్వామివారికి చక్కగా అష్టోత్తరం ప్రారంభం చేస్తున్నా. మీరు పుష్పాలు మణికంఠాయ నమః మణికంఠాయ నమః అనుకుంటూ పూజ చేస్తూ ఉండండి అందరూ. అలంకార సమయుక్తాయ నమః, ఓం నానారత్న విభూషితాయ నమః, ఓం భవాయ దేవాయ నమః, ఓం శర్వాయ దేవాయ నమః, ఓం ఈశానాయ దేవాయ నమః.
మణికంఠాయ నమః. మణికంఠాయ నమః. మణికంఠాయ నమః. మణికంఠాయ నమః. అమ్మవారు తల్లికి స్వామి అర్చన చేసేము, మురగనయ్య స్వామిని అయ్యా నీ ముందు తెచ్చేము.
పెద్ద స్వాములంతా కట్టేసి వచ్చారు, కుర్ర స్వాములంతా గుంపుగా వచ్చారు, పేద స్వాములంతా పెద్ద స్వాములంతా కట్టేసి వచ్చారు, కుర్ర స్వాములంతా గుంపుగా వచ్చారు, పేద స్వాములంతా ప్రేమతో వచ్చారు. స్వామి
ఘోరభ్యో ఘోరభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. సంతతశ్రేరస్తు, సమస్త సన్మంగళాని భవంతు, నిత్యశ్రేరస్తు, నిత్యమంగళకరాణి భవంతు. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం పుష్పార్ఘ్యం సమర్పయామి. నమస్కరోమి. ఓం ఓం స్వామి,
శరణమయ్యప్ప,
ఓం స్వామి,
శరణమయ్యప్ప,
ఓం స్వామి,
శరణమయ్యప్ప,
ఓం స్వామి.
శరణమయ్యప్ప.
ఓం సోమనాథాయ విద్మహే శబరివాసాయ ధీమహి తన్నో ధర్మశాస్త్ర.
ధర్మశాస్త్ర.